హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channels. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎకరాల వారీగా ఏ రోజున ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే మన తెలంగాణలో వచ్చేసి యాసంగి పంట కూడా మనకైతే వేయడం అయితే జరిగింది. కాబట్టి కొంతవరకు అయితే రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సంఖ్యతో డబ్బులు అయితే ఇచ్చారు. మరి కొంతమందికి అయితే అస్సలు ఇవ్వలేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగే ఈ మధ్యకాలంలో కూడా వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అనుకున్నారు. కానీ డబ్బులు అయితే వస్తుందా రావట్లేదని ఇప్పటికే డౌట్లు అయితే పడుతున్నారండి. మనమైతే ఈరోజు వీడియోలో మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి వాటి గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయాలి అని గతం నుంచి ప్రభుత్వం అయితే అనుకుంటుంది. కానీ కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మధ్యలోనే ఆపేయడం అయితే జరిగిందండి. అది అందరికీ తెలిసిందే కదా. 1 నుంచి 4 ఎకరాలు ఉన్న వరకు అయితే మనకైతే జనవరి 27 తారీఖు నుంచి మార్చి వరకు అయితే పూర్తి సెలవు అందించడం అయితే జరిగింది. దాదాపుగా 3,700 కోట్ల రూపాయల వరకు అయితే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇచ్చారు. మరి కొంతమందికి అయితే 4 నుంచి 6 ఎకరాలు కలిగిన వారికి అయితే మే 25 తారీఖు నుంచి కూడా కొంతవరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయింది. కాబట్టి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది రైతులు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి వచ్చేసి రైతు భరోసా సరిగా ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అనుకుంటున్నారండి. వాళ్ళందరి కోసం మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు రైతు భరోసా సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గత ప్రభుత్వం ఏదైతే రైతు బంధు ఇచ్చిందో అదేవిధంగా మేము రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా ఇస్తున్నాం. గతంలో కొన్ని ఆర్థిక ఇబ్బంది ఉండడంతో ఆపేసాం, కానీ ఇప్పటి నుంచి అలా కాకుండా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరాల వారిగా అయితే వస్తున్నాయి. వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఈ 15వ తారీఖు నుంచి వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తాయి అనుకుంటే 15వ తారీఖు ఆదివారం అవడంతో 16వ తారీఖు నుంచి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. 1 నుంచి 10 ఎకరాలు ఉన్న వారికైతే ఈసారి వానాకాలం అలాగే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే రైతులకైతే ఆదుకోవడం అయితే జరుగుతుందని ఏ ప్రభుత్వం అయినా మాట ఇస్తుంది కదా. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనకైతే బయటకైతే తీసుకొస్తుందండి, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే